ముందుగా ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మమ్మల్ని అందరినీ, మహిళల్ని ఒక గొప్ప ఉన్నత స్థానంలో ఉన్న మహిళలందరినీ గుర్తించి ఈ కార్యక్రమం జరుపుతున్న మన JanaSena Party కార్యాలయంలో, తర్వాత మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఇవాళ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్న అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆ గొప్ప ఉన్నత స్థానంలో ఆడవాళ్ళని గుర్తించి సార్ ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ మొదలుపెట్టి ఇలా చేయటం ఇది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను అనమాట. రేపల్లెలో ఇలా మహిళల్ని ఇదే ఫస్ట్ టైం నేను వినడం కూడా చూడడం కూడా అనమాట. గొప్పగా ఇలా అన్ని రంగాల్లో మహిళల్ని ఎంచుకొని ఇవాళ ఈరోజు వాళ్ళని గుర్తించి ఒక స్థానంలో వాళ్ళని గౌరవించి వాళ్ళ క్రెడిట్ తెలుపడానికి ఆడవాళ్ళని గొప్ప ఉన్నత స్థానంలో చూస్తున్నారంటే నేను చాలా గర్వపడుతున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మహిళలు ఒక్కొక్క స్థానంలో ఉన్నారు. చక్కగా వాళ్ళు వాళ్ళ గొప్ప స్థానంలో వాళ్ళను తల్లిగా చెల్లిగా గుర్తించి వాళ్ళందరినీ వాళ్ళ ప్రోత్సాహం కలిగించి ఇలాంటివి అన్ని కార్యక్రమాలు చేపడుతున్నందుకు నేను చాలా అభినందిస్తున్నాను. తర్వాత ఇలా మేము మాకు ఈ రంగంలో విద్యారంగంలో మమ్మల్ని గుర్తించి ఆడవాళ్ళు ముందున్నారు అని గుర్తించి మా కాలేజ్ తరఫున మమ్మల్ని ఎంచుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత మేము ఇలానే మా కాలేజీలో కూడా మేము పేద పిల్లలు మా దగ్గర చదువుకుంటారు, వాళ్ళని ఒక గొప్ప స్థానంలో ప్రోత్సహించి వాళ్ళ ఉద్యోగాలు వచ్చేటట్టు వాళ్ళని చదివించి, మా దగ్గర ఆడపిల్లలు ఎక్కువ చదువుకుంటారనమాట మా కాలేజీలో. వాళ్ళని సపోర్ట్ చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ భవిష్యత్తుని మంచిగా ఏర్పరచుకోవాలని మేము వాళ్ళందరినీ గొప్ప స్థానంలో మేము వెళ్ళంగానే అన్ని చోట్ల అన్ని ఊళ్ళలో తెనాలి, రేపల్లె, గుంటూరు, విజయవాడ అన్ని చోట్ల మా విద్యార్థులకు ఉద్యోగాలు ఉండి వాళ్ళ గొప్ప స్థానంలో ఆడపిల్లలు వాళ్ళ భవిష్యత్తులు వాళ్ళు నిలబడాలి, మీరు గొప్ప స్థానాల్లో ఉండాలని మేము వాళ్ళకి మోటివేషన్ చేసి వాళ్ళని స్థానాల్లో నిలబెట్టి వాళ్ళు గొప్ప స్థాయిలో ఉండాలి, ఆడవాళ్ళు ఉండాలి, ముఖ్యంగా మరి ఆడపిల్లలు చదువుకోవాలి. చదువు అనేది చాలా ఈ రోజుల్లో ముఖ్యమైనది అనమాట. చదువుకుంటేనే తెలుస్తుంది వాళ్ళకి ఒక గొప్ప స్థానంలో ఉండాలి, వాళ్ళు గౌరవించబడతారు. అప్పుడు నేను ఇన్స్పిరేషన్ తీసుకుంది ఎక్కడంటే మా అత్తగారు, మా వారైన సాజిద్ పాషా గారి వాళ్ళ అమ్మగారు అనమాట. 1960 సంవత్సరంలో ఆవిడ 10th చదివిన తర్వాత ఆవిడ 1964 సంవత్సరంలో అంటే మా ముస్లిం సమాజంలో అప్పుడే ఆ రోజుల్లో ఆడవాళ్ళు ఉద్యోగం చేశారు, టీచర్ అనమాట మా అత్తగారు. ఆ సమాజం నుంచి మా ముస్లిం సమాజంలో బయటకు పంపించాలంటే కట్టుబాట్లు చాలా ఆ రోజుల్లోనే అనమాట. బయటికి రావడం, చదవటం అంటే కష్టం, బయటికి రావటం కాదు, చదవాలంటేనే చాలా ఇబ్బందులు పడిన రోజుల్లో మా అత్తగారు చదివి ఆ గొప్ప స్థానంలో పోలవరం అనే గ్రామంలో ఆవిడ ఆ రోజు ముస్లిం సమాజంలో వాళ్ళ కుటుంబం నుంచి మొట్టమొదటి పెద్ద కూతురు ఆవిడ వెళ్ళి సమాజంలో చదివి ఒక టీచర్గా చేశారు, ఉద్యోగం చేశారు. అలానే వాళ్ళు చూసి వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని మేమందరం కూడా అలానే ఒక మహిళగా గుర్తింపు పొందినట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ప్రోత్సాహం చేసినట్టు నాకు మా వారు అలా ప్రోత్సాహంతో నేను ఈరోజు ఇలా నిలబడి ఈ స్థానంలో ఈ గొప్ప గౌరవం గుర్తింపు పొందుతున్నానంటే కారణం అన్నమాట. అది మహిళల్ని ఇలా గొప్పగా గొప్ప స్థానంలో చూస్తున్నారు. తర్వాత ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి అందుతున్నట్టు JanaSena Party కార్యాలయం వాళ్ళకి తర్వాత నన్ను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.